ఇలా పట్టవలసిన చేప పైకి తేలింది. వెతకపోయిందిగా కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కాని అమ్మ.
అమ్మా, నేను ఈ పాడు వృత్తి చేయనమ్మా.
అమ్మా, ఇది పాడు వృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానకూర గువ్వల చెన్నాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మా, రంగస్థలిపై బూతులు వాడినా వేసులకు మూతులు వాడినా చూసే దిక్కుండదు. వయసుండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా సరే నేను ఈ పాడు వృత్తి చేయనమ్మా, చేయను. నా తనువు మనసు శ్రీకృష్ణ పరమాత్మ అంకితం చేశానమ్మా. నేను ఈ పాడు వృత్తి చేయనమ్మా.
అమ్మా,
అమ్మా
మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, అది ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను. నా మాట విన.
అమ్మా, నన్ను కన్నావా కొన్నావా? నీకు డబ్బు పిచ్చి పట్టింది. నేను ఈ పాడు వృత్తి చేయను, చేయను, చేయను.
అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా చిత్ర, అక్క నా మాట వినంటుంది. అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, మీకోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మో బతకను,
అమ్మా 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 అమ్మా
ఎందుకు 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 ఏడుస్తావు ఎందుకు?
అమ్మా అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళెవరు చేస్తారు? నాకు దిక్కెవరమ్మా?
అది అమ్మ నీ బాధ. పెళ్ళి మన ఖర్చు పట్టలేదు కానీ ఈ మైసెట్టు కుర్రోళ్ళు ఐదు ఆరుగురు ఉండరు, వాళ్ళలో ఒకరిని చూసుకున్న దరిద్రం వదిలిపోద్ది.
ఏమ్మా అంతమంది ఎందుకే?
అయినా నేను ఎందుకు చేస్తానే, మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంతి షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కను భయపెట్టేయడం కోసం. అమ్మ చిత్ర, త్వరగా త్వరగా అక్కడ ముస్తాబ్ కానీ అమ్మ, త్వరగా కానీ.
కృష్ణ, ఎరగబలయో ఎరగబలయో విటుని ఎడద శాంతమున సకింపవలయో వాని ఏకమెల్లా మసలవలయో ఆతని మతకెక్కునట్లు ఊడిపడునే అప్పుడ కాద పయక మూరక. కృష్ణ పరమాత్మ పరంధామ గోపాలకృష్ణ స్వామి స్వామి కన్నయ్యా.
కనలేవా, కోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కన్నయ్యా కనలేవా, గోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కృష్ణ పరమాత్మ, అందరిలానే సృష్టించావు, నన్నెందుకిలా చేశావు? పరమాత్మ, అందరిలానే సృష్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా, ఏమని పిలువను గోపాల, ఏమని కొలువను గోపాల. కృష్ణ పరమాత్మ, కన్నయ్యా కనలేవా, కోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కన్నయ్యా కన్నయ్యా కన్నయ్యా.
ఏ శెట్టి డబ్.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనిషిని పట్టుకొని నెడతారేంది? మనిషిని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుకనే ఫైవ్ రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా అసలే రౌడీలు
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు, పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు.
పోయాళ్లే నాయన.
లేదు క్రికెట్ బంతిని కొట్టడి కొట్టేవాడిని ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకొచ్చారు, ఇంకా ముసుకెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులా తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కొట్టచ్చుగా.
బాబు బాబు గారు అడగండి.
ఏ ఏం లేదు తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదే, ఇంకా సీల్ తీయలే.
అవును, వీరు కాక సీన్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలపులు ఏమి కర్ర బలపులు ఏమి బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిలింగు ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమే లేదు.
దేనికో
వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చాని చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తిరగలేక తీసేశాం.
లతప్ప, నువ్వు అట్ట ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండన కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచి ఆవిడకని పనికొస్తా.
ఊరు పమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకు లేని ఆయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజు అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఏ ఏ ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోటో? నువ్వేందో కాలు పైకెత్తుతున్నావు, వాడు ఎవడో ఒంగోని పెడుతున్నాడు కాదు అన్నావు.
అదే నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో ఎండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు ఆమదం లేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తే కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసం ఏంది?
అప్పు కోసమైతే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాటలేం చెప్పద్దు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని బేజవాణి కచేరీలో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
ఏమోనైనా చూసింది అమ్మాయి కదా.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకి సట్టు పట్టినట్టు.
అవును,
ఎదురు నుంచి అయితే చూడగానే కళలో పడుద్ది.
ఏది నాయనా చూడగానే కళ్ళలో పడేది.
కనపట్ల రంగనాయకులు స్వామి పంగనామాలు.
ఇంకా జాడేలే ఆ నామమా.
ఆ నామాన్ని నామాన్ని తేలిగ్గా తీసే పగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు పాలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి
అమ్మాయి
మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
మంచంలో. అవును బాబు.
లత్తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసి
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేల్ ట్యాక్స్ చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని చూసి పోరం పోకూడదు భయపడ్డట్ట.
అలా ఎందుకు అనుకోరు? మున్సిపాలిటీ ఆఫీసర్లను చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి, టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయనా రొచ్చు రొచ్చు
రొచ్చు వృత్తేసి రేపు బట్టదనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికెందుకు రా పత్తి బేరం అన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
చీ కుక్క, నేను అలా అనుకోవాలా, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్ర లేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు దగ్గర ఎల్లికల పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకులా తప్ప సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా.
ఓ శని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే ఎప్పుడు కురుస్తున్నాయి. లత్తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన తోడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటిది అనేవి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ మన భారతదేశానికే బల్లకట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లత్తప్ప.
బాబుగారు
ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబుగారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతుర్దయం పరికించిన ఏ ఇంటి నన్ను ఏ ఇంటి
ఓలేను ఓలేను చరణం వేగల తప్ప ఏంది ఇది?
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
మరి ఇదో నీ భంగిమను నాశనం కాను మాచర్ల బస్ స్టాండ్ అని తెలుపు చేసావే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి బామా కడపం చూడటానికి. పిలిపించు అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరం తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగిద్దరు నీ సంపడం తొందరపడబాక.
తొందరగా పిలిపించు. కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అదేమిటి బాబు?
మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
దేనికని?
కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం, వ్యాపారం.
ఏంది చూసుకునేది? వ్యాపారం అంటే వ్యాపారం.
తొందరగా పిలిపించు.
బాబుగారు వచ్చి ఇంత సోపైనా లోనికి రమ్మనరేమే, ఇది నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరివే రంగనాయకి ఇంటికి పోవటానికి. రూపమనగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
చర్మం అందంలో తప్ప అక్కడ వచ్చింది అందం. ఓ అది కూడా మనం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు కొట్లో నిలవున్న పంచెలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు అంతే.
ఈయన మన కొంపలో దూరాడమ్మా. ఆ నడక చూడవే అచ్చం అత్తరమ్మే సత్తార్ సాహిబ్ నడిగే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలు అమ్మే లంగడా సాహిబ్ నడకల్లా ఇస్వేట్ ఆసు కదల తప్ప రెడీ క్యాష్.
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు. అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఈడేదో లాసు లాస్ అని అడిగాడు, క్లోజ్ అయిపోయింది, ఆశ రకం లాగుంది.
నాసు రకమైతే ఉంచుకొని నంచుకోవు మధ్యగానే ఉన్న మామిడికాయ ముక్కలాగా. అమ్మ
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కన్నవా బట్టి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు శాంపిల్ వెళ్ళాను.
కాలు బట్టా చేయి బట్టా? ఏడెనిమిది సార్లు నేను ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుగు పుట్టేది. నాది ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్ళటం తప్పు అంటావా ఏంది?
తప్పా తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దాని గుమ్మం తక్కువ వచ్చునా అని.
లత్తప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకొని సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి మింగండి. ఏమైనా అయినా ఇంత వచ్చింది రాదు బాబు.
మీ మీకు ఎప్పుడు రాదా? శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచున్న ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ముండక తడారిపోయింది.
చక్కగా సెలవు ఇచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలు దూరగలేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరే కాని బాబు, మనకు అదేమనుందా?
ఏం తిక్క?
కాదు బాబు,
ఓహో తీట.
తిక్కా కాదు తీటా కాదు.
మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే. అమ్ అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటుంది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
ఫోన్లు గీలు నాకేం తెలియదు నాయన, పొయ్యి వదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తాను.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు చెప్పమంటారా? ఉండండి బాబు గారు, మా పాత ఖాతా పువ్వాకు పెడతాను అంటున్నారు. పువ్వాకు పెడతాను అంటున్నారు. ఎన్ని రోజులైందో బాబు మంచి పువ్వాకు తాగి. మళ్ళా వెళ్ళి పువ్వాకంట కాలుస్తారా బాబు?
మన మన మనకు అలవాట్లేదుగా, మయ్యకు కూడా అలవాట్లేదు.
పోన్లే బాబు, పోన్లే బాబు.
నైస్గా సిగరెట్ కలుస్తాడు మయ్య, నేను కూడా అంత ఫారిన్ సరుకు.
అవును నాయన. ఏమన్నారు బాబు?
ఇటు చీప్ క్వాలిటీ మనం వాడం.
ఇది చీప్ క్వాలిటీయా బాబు? ఏ క్వాలిటీ అయినా ఈ పొగాకు నుంచి రావాల్సిందే బాబు. మీరు తాగే ఏ సిగరెట్ అయినా ఈ పొగాకే బాబు, ఈ పొగాకే.
అయితే కెమికల్స్ చేస్తాంలా.
అందువలన అందుకే నాయన ఆరోగ్యం దెబ్బతినిపోతుంది.
సరే సరే కానీ తప్ప లోపల ఎవరన్నా లోపల ఎవరన్నా ఉన్నారా ఏంది?
అదేమిటి బాబు?
అది కాదు, నేను ఇంతసేపు పిలిచిన అమ్మాయి రాలేదుగా.
అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది, అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది.
ఇంకా నయ్యం బావిలో పడాల్సింది మొండాలని.
రామ్మా రావే రావే.
తొందరగా పిలిపించు.
సరే కాని బాబు
అసలు అసలే కొట్లో గుమస్తాలు లేరు, అసలు గాలి అట్లా. ఆయన విలేకరు సీన్ గారు ఆయన చెబితే నాలుగు ఫ్యాన్లు బిగించడు, కమిటీ వాళ్ళు చెబితే రెండు ఏసీలు పెట్టించడు, నీకు అడుక్కోవడం తెలియలే.
ఉన్నాడుగా, అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు. ఈ తిరునాళ్ళ సందర్భంగా ఈ కమిటీ వాళ్ళు మొత్తం మీ కొట్లో సరుకులు తెచ్చారట.
అవును, మన మాచర్ల మందే హోల్సేల్ బిజినెస్, ఒక బజార్ మొత్తం మందే.
మీదేనా? నిన్న ఆదివారం రోజు మీ నాన్నగారు వచ్చారు ఇక్కడికి, ఇక్కడికి ధర్మవరం.
యాడికి? ధర్మవరం మైరాడు.
ఆదివారం రోజు వచ్చాడు బాబు.
అది గుమస్తాలు లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చుని ఉండా, లత్తప్ప లత్తప్ప ఏమిటి వాకిట్లో కూర్చుని ఉండావు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడాడు కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి దోడలేదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అని గాలి దాలిపోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నా ఏమన్నారో తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా.
మయ్య ధైర్యం చెప్పట్లో పల్నాడు జిల్లాలో నెంబర్ వన్.
అవును బాబు, లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు గారు.
అన్నాడే అంటే ఎర్రం కోడిసిరావని అంటాడు కానీ మయ్య.
లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని?
అసలు ఈ ఊళ్ళో ఏంది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి పేరు. మూడు పార్టీలలో ఎండబడ్డారు మయ్యని ఎంపీగా పోటీ చేయమని. మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడో నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పు అయినా తిందామల్లా, ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు, మడిసిని మడిసిని ఆగం చేయబాకండి.
సరే కానీ బాబు, తమరు నల్లగుంటానికి కారణాలు నాలుగు చెప్పండి. నల్లగుంటానికి కారణాలు నాలుగు.
ఇన్నపు పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్నీ నలుపులేనే.
ఈ నలుపుకే ఇటు అంటున్నావే. యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
కొసరు
Once more.
ఏమి నాయనా తమ తమరే కొట్టుకుంటున్నారు?
మీకైతే ఎవరున్నా ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు?
ఏంది గుచ్చి కొట్టేది?
అదే పైకం.
అదమ్మా అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా కవిలి నాణ్యమ నన్ను నలుపుచ్చిందమ్మా. రామ్మా రావే నా మాట పిలిపిస్తా కానీ బాబు, మీ దగ్గర సిగ్గుమాలింది అయితే అనిపిస్తా.
తొందరగా పిలిపి, అడావుడిగా ఉంది, తొందరగా పిలిపించి.
పిలిపిస్తాలే బాబు, పిలిపిస్తావా?
టైం మొత్తం వాళ్ళే తిన్నారు.
మనం మనం ఏం చేద్దాం బాబు దానికి? మనం ఏం చేద్దాం దానికి?
తొందరగా పిలిపి.
మీ దగ్గర సిగ్గుమాలింది ఏదన్నా ఉంటే సిగ్గుమాలింది.
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టద్ది.
అదే బాబు, చుట్టపీక చుట్టపీక
ఏం నేను చుట్టలు కాలుస్తా.
పెద్దగా అరవండి బాబు.
అయినా అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన. మీ మచ్చ సంగతి
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పిచ్చి పురుగు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం అది కానీ సిగరెట్ ఇస్తా కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు.
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చాయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాను. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన? నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
One rupees,
One rupees. ఇదేమైనా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
ఏ ఏ జేబులో?
అదేంటి బాబు నా సంచి పిచ్చుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు ఆపేసుకుంది నీ సంచ.
అవును
నా నా జేబు అనుకున్నాలే.
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొక్క తీసినట్టు చూస్తున్నాడు.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్.
అవును
ఇట ఇట అస్పృశ్యత సంచదిను చుటకు తావే లేదు. అమ్ము ఉంగరాలు ఏం లేదు, లాభం రెండు మూడు నాలుగు. అమ్ము ఈ మున్న దగ్గర చాలా విద్యలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చేయమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్టట్ట అట్టట్ట లెగుతూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుతారని తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగడు మొహం వెరపగా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే బోటుబాయి గిలక.
ఈ గిలకల పిలకలు చూదిస్తే పిలిపించు అమ్మాయిని.
రామ్మా రావే బాబు గారు ఆగలే.
తొందరగా పిలిపి.
అమ్మా, వాంతొచ్చినా భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా. నా మాట వినమ్మా, రామ్మా, నా మాట విను.